జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన హిందువులు ఇప్పుడు కూడా ఏ రకంగాని సెక్యులర్ భావజాలం పోవట్లేదు. ఓ పక్క నుంచి చాలా దారుణంగా గోరక్షణ చేసే వాళ్ళని గన్నలతో కాలుతున్నారు, గోవుల్ని వధించుకొని తింటున్నారు. వాళ్ళు గోమాసాన్ని భక్షించే వాళ్ళు ఈరోజు మన హిందువుల యొక్క దుకాణాల దగ్గరికి వచ్చి వాళ్ళు పొగేస్తే మనం డబ్బులు ఇస్తున్నాం. అసలు ఒకసారి ఆ వీడియో చూసాక మాట్లాడదాం. ఒకసారి వీడియో చూడండి. మన కట్టర్ హిందూ ఆ పొగేసే వాళ్ళని ఏ రకంగా ప్రశ్నించాడో, ఇలా ప్రతి దిక్కున ప్రశ్నిస్తే అవతల వాళ్ళు మానేస్తారు, పక్క వాళ్ళు కూడా మన హిందువులకి సెక్యులర్ భావజాలం ఉన్న వాళ్ళకి కూడా అర్థం అవుద్ది. సరే వీడియో చూడండి, వీడియో చూసాక మళ్ళీ.
జై శ్రీరామ్ అంటే ఇక్కడ పొగేయండి.
దేని స్వామి?
జై శ్రీరామ్ అంటేనే అక్కడ పొగేయండి. జై శ్రీరామ్ అంటే దేవుడి మీద భక్తి ఉంటే ఇక్కడ పొగేయండి. మీకు మా దేవుళ్ళు అవసరం లేదు, కానీ మా భక్తులు వేసే డబ్బులు మాత్రం కావాలా?
నాకు అర్థం కాదు, చెప్పాలి.
మా దేవుళ్ళు అవసరం లేదు మీకు, మీ భక్తు మా భక్తుల ద్వారా వచ్చే డబ్బులు మాత్రం కావాలా మీకు? చెప్పండి.
మేము పొగ వేస్తాము మా
వద్దు, మీరు మా దేవుడి మీద నమ్మకం ఉంటే, నమ్మితే అప్పుడు వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకోండి. సగం సగం వ్యాపారం ఎందుకు? భక్తి ఉంటే చేయండి.
సాయిబాబా మాదే, ఇది మాదే, అన్నీ
అవును, భక్తి లేనప్పుడు చెడగొడతారు తప్పితే మీరు బాగు చేయరు. మీరు భక్తి ఉందనుకోండి, చేసుకోండి, జై శ్రీరామ్ అనండి, చేసుకోండి, వ్యాపారం చేసుకోండి.
స్వామి.
మీకు పొగ మాకు అవసరం లేదు. మా దేవుళ్ళు చాలామంది ఉన్నారు, మాకు పొగలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, అవసరం లేదు, మాకు అవసరం లేదు స్వామి, మాకు అవసరం లేదు.
మాకు అట్టలేదు స్వామి,
బయలుదేరు ఇక్కడి నుంచి, బయలుదేరు, అవసరం లేదు.
మేమంతా ఒకటే స్వామి.
అంతా ఒకటే అను మరి.
స్వామి
జై శ్రీరామను అంతా ఒకటే అంటే నువ్వు జై శ్రీరామను, నువ్వు అంతా ఒకటే అంటే జై శ్రీరామను, అప్పుడు పోయి
ఆ మాట నీ శబ్దంతో నీ చెవులతోటి జై శ్రీరామ్ అను, అట్లా అనేసి పొగేసి అట్లా
అనకపోతే వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, వద్దు అసలు.
నాకే కొద్దిగా సౌండ్ తక్కువ.
చెవిటి చెవిటి కానీ జై శ్రీరామ.
నాకు అర్థమవుతుందిలే, నీకు వినిపిస్తుంది.
జై శ్రీరామ్. వీడియో చూశారు కదా. ఒక్కసారి ప్రతి ఒక్క హిందూ మీ దుకాణాల కాడ మనం ఎవరితో పొగేయించడం, ఎవరితో దిట్టిగాలు కట్టిస్తున్నాం, అలాంటి వాళ్ళు కడితే మనకి పుణ్యం కలిసి వస్తుందా, పాపం మూటగట్టుకుంటామా? ఒకసారి ఆలోచన చేయండి. సర్వ సృష్టిలోని గోమాతని చాలా మనం పవిత్రంగా పూజిస్తాం. గోవుని అమ్మలాగా, గోమాత మన ఒక దేవతగా పూజిస్తాం. అలాంటి గోమాతని వీళ్ళ అతి కిరాతకంగా భక్షించే వాళ్ళతో మనం ఈ ధూపం వేయించుకోవాలా? ఒక్కసారి ప్రతి ఒక్క హిందువు ఈ విషయం ఆలోచించండి. నిజంగానే మనం ఏదైనా దేవాలయానికి వెళ్తే పొద్దున్నే లేచి శుభ్రంగా తల స్నానం చేసి మంచి వస్త్రాలు కట్టుకొని ఎంతో నియమనిష్టలతో మనం గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటాం. ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా ఏ పాపం పాపం అనుకుంటాం మనం. దానికోసం అన్నిసార్లు భయపడ్డే మనం ఎంతో వ్యాపారాల కాడ లక్ష్మీదేవి కూర్చుంటుంది. అలాంటి లక్ష్మీదేవి గల్లాపెట్టులో కూడా వీడు మన దేవుణ్ణి గౌరవించడు, మన దేవుణ్ణి సైతాన్లు అంటారు, హిందువుల్ని గౌరవించరు. కానీ వీళ్ళు శుచి శుభ్రం చూశారు కదా వీడియోలో, ఎటువంటి అయినా ఒక శుభ్రంగానే ఏమైనా ఉందా? ఒక సాంప్రదాయం ఉందా? లేని వ్యక్తి, ఎటువంటి మడి కానీ ఎటువంటి శుభ్రత ఏమీ లేని వ్యక్తి, ఆవుని వధించుకు తినే వ్యక్తి వచ్చి నీ గల్లాపెట్టికి నువ్వు కొలిసే దేవీ దేవతలకి ధూపం ఎత్తే నువ్వు పాపం మూట కట్టుకుంటున్నావా లేదా పుణ్యం మూట కట్టుకుంటున్నావా? ఒకసారి ఆలోచించాలి ప్రతి దుకాణం కాడ. ఇప్పటికైనా హిందువులారా మేలుకోండి. మేలుకోకపోతే ఇటు మన ధర్మం నాశనం అవుతుంది, రాబోయే తరాలకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మీరే తీసుకొస్తారు. దయచేసి ఇలాంటి వాళ్ళతో మీరు ధూపం వేయించుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మనకు మంచి జరగదు. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన పడికొట్టు వేరు. వీటిని గౌరవించని వ్యక్తితో మనం పాపం కొనుక్కుంటున్నామన్నమాట డబ్బులు ఇచ్చి. ఈ వీడియో ప్రతి ఒక్కరూ ప్రతి హిందూకి చేరాలి. ఇది నిజం మాట్లాడుతున్నాం. వాళ్ళు ఆ వీడియోలో చూసారా, జై శ్రీరామ్ అంటే అన్న వ్యక్తి మన హిందూ దేవతలకు ఎందుకు వేస్తున్నాడు ధూపం? మన దగ్గర డబ్బుల కోసం అంతే. దయచేసి వారానికి ఒకసారి కలిగి ఉంటే మన చాలామంది బ్రాహ్మణులు ఉన్నారు, వారితో పూజ చేయించుకోండి. అంతేగాని ఇలాంటి వ్యక్తులతో మీరు ధూపం వేయించడం వల్ల మనకేం ఉపకారం లేదు, వాళ్ళు అయితే లబ్ధి పొందుతారు. అందరూ ఒకసారి ఆలోచన చేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన హిందూ ప్రతి ఒక్కరికి ఈ వీడియో వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ ఈ విషయంపై కామెంట్ చేయండి. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ.